ஏய் வா பட்டு கேய் கிரென் மாட்டி கிரென் வா பட்டு நான் கத்திச்சனே நான் உன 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 ஏய் சைடு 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 விஷுப்ரதா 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 امران نه ناي ڪندو بدل لائي அமரனங்காய் கை பட்டு கிரேன் கிரேன் பாட் பாட் கிரேன் பாட் நான் கத்திச்சிறேன் நான் కారుపల్లి గ్రామ పంచాయతీ మండిపల్లి గ్రామానికి విచ్చేసిన మాజీ మంత్రి మంత్రివర్యులు మన ప్రియతమ మాజీ మంత్రి మంత్రివర్యులు అమరనారాయణ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ రూరల్ మండల కళ్యాణ పార్టీ నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో కూడా అందరూ వచ్చి విజయవంతం చేయదలుచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అమరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము పంచాయతీ గ్రామంకి విచ్చేసిన మన మాజీ మంత్రి అమరన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ మండిపేట గురించి మన బహుగామి పంచాయతీ గురించి ఊరు గురించి రెండు మాటలు మారాల్సిందిగా కోరుచున్నాము మండిపేట గ్రామ సోదరి సోదరి మనులకు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈరోజు మండిపేట గ్రామంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఇంత భారీ ఎత్తున మీరు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఆది నుంచి కూడా ఈ గ్రామం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట లాగా ఉండేటువంటి గ్రామం ఈ గ్రామ పంచాయతీలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేశాం లేకుండా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు ఉండినా గత ప్రభుత్వంలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీకు అందించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఇవే కాదు ఈ గ్రామ పంచాయతీలో గత ప్రభుత్వంలో సిసి రోడ్లకు సంబంధించి కానీ ఈ గ్రామానికి ప్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ముఖ్యంగా ప్రాథమిక అవసరాలన్నీ కూడా తెలుగుదేశ ప్రభుత్వ హయాంలోనే కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు నాలుగున్నర సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది విస్మరించడం జరిగింది గత ఎన్నికలకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా ఈ రాష్ట్రంలో అన్ని రేట్లు తగ్గిచ్చేస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు నిత్యావసర వస్తువులు ధరలు కానీ ఈ రోజు డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు కానీ మరి ఆ రోజు కరెంటు ఛార్జీలు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక పైసా కూడా పెంచినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ నాలుగున్నర సంవత్సరంలో దాదాపు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఇవే కాదు ఈ రోజు చెత్త కూడా పన్నేసేటువంటి చెత్త ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నిలిచిపోయింది ఇదే కాలోపల్లి గ్రామంలో పొద్దున తిరిగితే కాలోపల్లి గ్రామంలో గత ప్రభుత్వంలోనే మరి మంచినీటికి సంబంధించినటువంటి బోర్లన్నీ కూడా వేసాం ఈ రోజు కాలోపల్లిలో ఉండేటువంటి ఆ ఏదైతే ఆ డ్యామ్ నుంచినే పలమనేరు కూడా త్రాగునీటి సౌకర్యాలు అందించేటువంటి పరిస్థితి ఉంది సంబంధించి ఇబ్బందులు ఆ మహిళలు చెప్తా ఉంటే నీళ్లు ఉండినా సక్రమంగా వాళ్ళకు అందించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదని చెప్పి గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు లేకపోతే ఈ రోజు గ్రామాల్లో వెలుగు కూడా ఉండేటువంటి పరిస్థితి చెప్పే చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా ఈ రోజు పంచాయతీలను కూడా నిర్వీర్యం చేసి కనీసం గ్రామ పంచాయతీలో ఈ రోజు చెత్తగా ఈ కూడా కూడా అన్ని రకాలుగా స్థానిక నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అటు రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కూడా చేయకుండా పూర్తిగా భవిష్యత్తులో మరి ముఖ్యంగా ఈ రోజు ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకుల ఉపాధి అవకాశాలు కూడా పూర్తిగా కూడా నాశనం చేసినటువంటి సందర్భాన్ని తెలియజేసుకుంటున్నారు ఉదాహరణకు ఈ జిల్లాలోనే అతి పెద్ద మరి కంపెనీ ఏదైతే అమర్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ కంపెనీని కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దాదాపు పదివేల మంది యువకులకు ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంటే దాన్ని కూడా పక్క రాష్ట్రాలకు పంపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అటుపక్క పెట్టుబడిదారులను బెదిరించి భయపెట్టి వాళ్ళని రాజకీయాలకు దూరం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కనపడతా ఉంది వీటి కూడా గమనించుకోమంటా ఉన్నా ముఖ్యంగా యువకులు ముందుకు రావాలా ఈ రోజు రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు కావాలా అదే విధంగా పవన్ కళ్యాణ్ లాంటి యువకులు ఈ రోజు జనసేనకు సంబంధించినటువంటి యువకులు కూడా ముందుకు రావాలనేటువంటి సందర్భాన్ని కూడా తెలియజేసుకుంటున్నారు అందుకే రేపు ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి రేపు రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకురాబోతా ఉన్నాయి భవిష్యత్తులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో గతంలో ఏవైతే మనం మిగిలిపోయినటువంటి పనులున్నాయో వాటి అన్నిటినీ పూర్తి చేయడానికి తప్పనిసరిగా కూడా మేము బాధ్యత తీసుకుంటాం పార్టీ పరంగా అని చెప్పి తెలియజేసుకుంటూ రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకు ఓట్లేసి మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే విధంగా మీరందరూ ముందుకు రావాలా ముఖ్యమైన యోకులు ఆ బాదుకు తీసుకోవాలని చెప్పి తెలు చేసుకుంటూ చలవ తీసుకున్నా జై హింద్ జై తెలుగు దేశం జై జనసేన सन्चिका नभयो यो त कुरा हो यो देख्दो छ त्यो 760 वाटर हो यो ३ सा यार ಇಲ್ಲ okay, no? ನಾಯಕತ್ವ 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 ಅಮರನ್ನ ಗಾರ ನಾಯಕತ್ವಸೋದು ಬುಕ್ಕು